ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పడిపోయిన స్కూల్ బిల్డింగ్, 22 మంది పిల్లలు కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 150 మందికి పైగా విద్యార్థులు ఉన్న ఓ పాఠశాల భవనం అకస్మాత్తుగా కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో 22 మంది విద్యార్థులు దుర్మరణం చెందగా మరో 100 మందికి పైగా గాయపడ్డారు. ఈ విషాద ఘటన ఆఫ్రికా దేశమైన నైజీరియాలో చోటు చేసుకుంది. ఉత్తర మధ్య నైజీరియాలో శుక్రవారం పిల్లలు తరగతి గదిలో ఉండగా ఈ ఘటన జరిగింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. భవనం కూలిపోయిన క్రమంలో 154 మంది విద్యార్థులు శిథిలాల కింద చిక్కుకుపోయారని, వారిలో 132 మంది రక్షించబడ్డారని పోలీసులు తెలిపారు. క్షతగాత్రులను ఆసుపత్రిలో చేర్పించారు. పాఠశాల భవనం కూలిపోవడంతో అప్రమత్తమైన పలువురు పిల్లలు, విద్యార్థులు సెయింట్ అకాడమీ కళాశాలకు చేరుకున్నారు. మృతి చెందిన విద్యార్థులు వయసు 15 ఏళ్ల లోపు ఉంటుందని అధికారులు అన్నారు. ప్రమాదం తర్వాత శిథిలాల కింద చిక్కుకున్న 100 మందికి పైగా ప్రజలను రక్షించేందుకు రెస్క్యూ టీం తీవ్రంగా శ్రమించాల్సి వచ్చిందన్నారు. Nigeria National Emergency Management Agency rescue, health వర్కర్స్తో పాటు భద్రతా దళాలను ప్రమాద స్థలానికి మోహరించింది. ఆ క్రమంలో వైద్య సదుపాయాన్ని అందించడానికి ఎటువంటి డాక్యుమెంటేషన్ లేదా చెల్లింపు లేకుండా చికిత్స ప్రారంభించాలని నైజీరియా ప్రభుత్వం ఆయా ఆసుపత్రులను ఆదేశించింది. అయితే పాఠశాల నిర్మాణం బలహీనంగా ఉండడం, నది ఒడ్డున ఉండడం వల్లే ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుందని అక్కడి ప్రభుత్వం అంటోంది. కానీ స్థానికులు మాత్రం స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనే ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching, friends.